మన జీవితం మొత్తం ఒకే పాయింట్ మీద తిరుగుతుంది. ఆ పాయింట్ ఏమిటి అంటే సంతోషం. ఎవరినైనా అడుగు, నువ్వు ఎందుకు చదువుకుంటున్నావురా అంటే ఫ్యూచర్లో సెటిల్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి అంటాడు. ఎందుకు జాబ్కి వెళ్తున్నావు అంటే మనీ ఎర్న్ చేసి ఫ్యామిలీని హ్యాపీగా పెట్టాలి అంటాడు. ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు అంటే సంతోషంగా జీవించాలి అంటాడు. అంటే మన decisions, మన యాక్షన్స్, మన స్ట్రగుల్ అన్నీ ఒక వర్డ్ కోసం, happiness. కానీ ఒక్కసారి సీరియస్గా థింక్ చేయి, ఈ happiness నిజంగానే ఉందా లేక మన భ్రమనా? నువ్వు ఒక కొత్త ఫోన్ కొన్నావు అనుకో, ఆ బాక్స్ ఓపెన్ చేస్తే వచ్చే స్మెల్, కొత్త ఫీచర్స్ చూసే ఎగ్జైట్మెంట్, అది ప్యూర్ happiness అనిపిస్తుంది. కానీ అది ఎంతకాలం ఉంటుందో చూడు, 2 రోజులు. తర్వాత బోర్ కొడుతుంది. మళ్ళీ కొత్త మోడల్ రావాలి, మళ్ళీ కొత్తగా స్పెండ్ చెయ్యాలి. అంటే అది పర్మనెంట్ happiness కాదు, జస్ట్ డోపమైన్ కిక్. ఇంకో ఎగ్జాంపుల్, పెళ్లి ముందు ఇద్దరు "Without you I can't live, నువ్వు లేకపోతే నేను లేను" అని చెప్పుకుంటారు. పెళ్ళి అయ్యాక 2 సంవత్సరాలకే ఇదేనా నా లైఫ్ అని డౌట్ పడతారు. అదే ఎగ్జైట్మెంట్ ఫేడ్ అయిపోతుంది. ఎందుకంటే మన బ్రెయిన్ కెమికల్స్ సెటిల్ అవుతాయి. అంటే ఇక్కడ కూడా హ్యాపీనెస్లో ట్రాప్ పడిపోతాం. సొసైటీ ఈ ట్రాప్ని ఇంకా డేంజరస్గా యూజ్ చేసుకుంటుంది. యాడ్స్లో ఏం చూపిస్తారో తెలుసా? కొత్తగా కారు కొనుగోలు చేస్తే హ్యాపీ ఫ్యామిలీ, స్మైల్ ఫేసెస్ చూపెడతారు. ఫేర్నెస్ క్రీమ్స్ వేసుకుంటే హ్యాపీ లైఫ్ అంటారు. ఆల్కహాల్ తాగితే పార్టీలో హ్యాపీ మూమెంట్స్ అని చూపెడతారు. అన్నీ ఒకే వర్డ్తో అమ్ముతారు, happiness. రియాలిటీలో ఆ happiness షార్ట్ లివ్డ్ మాత్రమే. చిన్న టీ షాప్లో 5 రూపాయలు టీ తాగినవాడు కూడా హ్యాపీగా ఉంటాడు. అదే 500 రూపాయలు కాఫీ తాగినవాడు కూడా హ్యాపీగా ఉంటాడు. డిఫరెన్స్ ఏంటి? మన మైండ్లో బిల్డ్ అయిన వాల్యూ మాత్రమే. అంటే హ్యాపీనెస్కి రియల్ ఫామ్ లేదన్నమాట. బాస్, అసలు సంతోషం అనేది పర్మనెంట్ స్టేట్ కాదు. ఇది మన బ్రెయిన్ కెమికల్స్, డోపమైన్, సిరిటోనిన్ ఆట. సొసైటీ దీన్ని ఉపయోగించి మనని క్యారెట్స్లా చేస్ చేస్తుంది. ట్రూ happiness అంటే ఏమిటి? అది మోమెంటరీ. ఒక వాసన, ఒక సాంగ్, ఒక మెమొరీ, ఇవన్నీ షార్ట్ స్పార్క్స్. కానీ పర్మనెంట్గా మనం చేస్ చేస్తున్నది అది ట్రాప్. సంతోషం అనేది మనకి ప్రామిస్ చేసిన పెద్ద ప్రైజ్ కాదు, అది చిన్న చిన్న స్పార్క్స్ మాత్రమే. మనమైతే దాన్ని పర్మనెంట్గా ఊహించి లైఫ్ టైం దాని వెనకాల పరిగెత్తుతాం. అదే అసలైన ట్రాప్.